శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ రాశిలో జన్మించిన వారు విశాఖ నాలుగో పాదము, అనురాధ ఒకటి రెండు మూడు పాదాల వారు జన్మించి ఉంటారు. అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఉంటారు. వీరికి ఈ సంవత్సరం కొంతవరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. సప్తమంలో గురుబలం మే నుంచి ఉంటుంది. ప్రస్తుతానికి గురుబలం లేదు. రాహు ఒక్కడే, రాహు బలం కూడా లేదు. అర్ధాష్టమ శని సంచారం కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. లాభంలో కేతు ఒకటే కొంత అనుకూల పరిస్థితి ఉందని చెప్పవచ్చు. ఈ నెలంతా అర్ధాష్టమ శని సంచారం అయినప్పటికీ ఏ విధమైన ఇబ్బందులు రాకుండా కొంత బాగానే ఉంటుందని చెప్పవచ్చు. సుఖంగా హాయిగా జీవనం సాగిపోతుంది. విద్యార్థులు పరీక్షలు బాగా రాస్తారు. మీరు జ్ఞాపకశక్తి ఎక్కువగానే ఉంటుంది. అలాగే మీరు ఏవైతే చదువుతారో వాటికే పరీక్షల్లో వచ్చే ప్రశ్నలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వివాహ శుభకార్యాలు హాజరవుతారు. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. కుటుంబ సౌఖ్యము, దంపతుల మధ్య అన్యోన్యత ఉంటుంది. కళత సౌఖ్యము, సంతానం సౌఖ్యము, నూతన పరిచయాలు ఏర్పడతాయి. అనుకూల దినాలు రెండు, ఏడు, పదమూడు, పదిహేను. అలాగే ప్రతికూల దినాలు ఐదు, తొమ్మిది, పదకొండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు ఈ ప్రతికూల దినాలు అవుతాయి. అర్ధాష్టమ శని ఉంది కాబట్టి శనికి సంబంధించిన స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, శివాలయ దర్శనం చేసుకోవడము, శివాభిషేకం చేసుకుంటే కొంత మీకు ఇబ్బందులు అవుతాయి, తగ్గుతాయి. శుభమస్తు.